Please like and subscribe. ఇంకా లక్కీ బాధపడుతూ ఉంటే ఇంకా మిత్ర లక్కీని ఓదారుస్తూ ఉంటాడు. నేను నీ కూతుర్ని కాదా నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మిత్ర కూడా ఏడుస్తాడు. ఇంకా జున్ను మనం అంతా ఒక ఫ్యామిలీ కాదని చెప్పి ఇంకా అంటుంది. అంతా ఒక ఫ్యామిలీ కాదా అని జున్ను లక్ష్మిని అడిగి బాధపడుతూ ఉంటాడు. ఇంకా మిత్ర వాళ్ళు అంటే నువ్వు నా కూతురు కాకుండా పోతావా, ఎవరు ఏమన్నా నేను నీ తండ్రినే, నువ్వు నా కూతురువే అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా లక్ష్మి ఒక కుటుంబం అవ్వడానికి రక్త సంబంధమే అవసరం లేదు, మనమంతా ఒకటే కుటుంబం అని చెప్పి ఇంకా లక్ష్మి అంటే ఇంకా లక్కీ నాన్న అమ్మ ప్లేస్లో మనీషా ఆంటీ ఫోటో అని అంటుంది. తను మన ఫ్యామిలీ కాదు కదా, అసలు నేను అమ్మ ప్లేస్లో ఎవరి ఫోటో పెట్టాలి అని చెప్పి అడుగుతుంది. ఇంకా జున్ను అమ్మ నాన్న స్థానంలో నా సొంత నాన్న ఫోటోనే పెట్టాలా, అర్జున్ బాబు ఫోటో పెట్టకూడదా అని అంటే ఇంకా లక్కీ నన్ను కన్న తల్లి ఫోటోనే కదా ఫ్యామిలీ ట్రీలో పెట్టాలి అని చెప్పి అంటుంది. ఇంకా జున్ను కన్న తండ్రి కాకపోతే ఫ్యామిలీ ట్రీలో తండ్రి స్థానంలో ఎవరిని పెట్టకూడదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకో మరో పక్క లక్కీ అసలు నా కన్న తల్లి ఎవరు నాన్న, తనని ఎప్పుడూ నన్ను నాకు చూపించలేదు, అసలు తను ఎక్కడుంటుంది ఎలా ఉంటుంది అని చెప్పి ఇంకా లక్కీ అడుగుతూ ఉంటుంది. ఇంకా జున్ను అసలు మా నాన్న ఎవరో నాకు తెలుసుకోవాలని లేదు, నిన్ను వదిలేసిన వాడు నాకు వద్దు, నిన్ను బాధ పెట్టిన వాడు నాకు అస్సలు మన కుటుంబమే కాదు అని చెప్పి ఇంకా జున్ను అంటూ ఉంటాడు. మరో పక్క లక్కీ చెప్పు నాన్న అమ్మ ఎక్కడా, అమ్మ అంటే నీకు ఎందుకు ఇష్టం లేదు చెప్పు అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటుంది. ఇంకా జున్ను చెప్పు అమ్మ, అలాంటి తండ్రి నాకు అవసరమా, అలాంటి వ్యక్తిని నువ్వు ఇంకా ఇష్టపడుతున్నావా అని చెప్పి జున్ను అడుగుతూ ఉంటే మరోపక్క లక్కీ అమ్మ ఫోటో ఇవ్వు నాన్న, అమ్మ లేకుండా ఫ్యామిలీ ట్రీ పూర్తి కాదు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా జున్ను కూడా నాన్న నాకు అస్సలు వద్దు, అసలు నాకు ఆ ఫ్యామిలీ ట్రీనే అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క మిత్ర మీ మీ అమ్మ గురించి నేను ఏం అడిగినా నేను చెప్పను అని నీకు తెలుసు కదా, నీకు అమ్మ లేదు, ఇక ఎప్పటికీ రాదు, ఫ్యామిలీలోనే అమ్మ లేనప్పుడు ఆ ఫ్యామిలీ ట్రీలో అమ్మ కూడా అవసరం లేదు అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా లక్ష్మి నాన్న లేకుండా కుటుంబమే ఉండదు, నాన్న కుటుంబం అనే చెట్టుకి వేరు లాంటి వారు, నువ్వు నాన్నని తప్పుగా అబద్ధం చేసుకుంటున్నావు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటే ఇంకా జున్ను నువ్వెంత చెప్పినా నేను ఏడిపించిన నాన్న నాకు ఎప్పటికీ వద్దు అని చెప్పి అంటాడు. ఇంకా లక్కీ ఉదయం ఏడుస్తూ కూర్చుంటుంది, ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ అవ్వలేదని, ఇంకా అందులో అమ్మ ఫోటో వద్దని నాన్న అంటున్నాడు, నేను స్కూల్కి వెళ్ళనని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఇంకా మిత్ర లక్కీతో నీకు అమ్మ లేదు, ఈ ట్రీలో ఉండదని చెప్పి స్కూల్లో నేను మాట్లాడతానని చెప్పి అంటాడు. ఇక లక్కీ ఫ్యామిలీ ట్రీ ఫినిష్ అయ్యే వరకు నేను వెళ్ళనని చెప్పి మొండికేసి కూర్చుంటుంది. ఇంకా ఇంతలో అక్కడికి లక్ష్మి వచ్చి ఫ్యామిలీ ట్రీలో అమ్మ ఫోటో మిస్ అయింది అంతే కదా లక్కీ, అని ఇంకా లక్ష్మి లక్కీ దగ్గరికి వెళ్ళి ఒక పేపర్ కట్ చేసి తన పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెడుతుంది. ఇంకా మిత్ర, మనీషా, దేవి అని వాళ్ళు ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతారు. మీ ఫోటో ఎందుకు అంటించారు? మీరు నాకు తల్లి కాదు కదా అంటే ఒక్క ఫోటో కోసం ఆలోచించి నువ్వు ఆగిపోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా లక్ష్మి తన ఫోటో అంటించడం ఏంటని చెప్పి ఇంకా దేవి అని అంటుంది. ఇంకా వివేక్ వదిన కూడా సంయుక్త గారిలాగా ఉంటుంది కాబట్టి అలా చేస్తున్నట్టుంది అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. మీ భార్య స్థానంలో నేను ఉంటే మీకు ప్రాబ్లమా అని చెప్పి ఇంకా మిత్ర లక్ష్మిని అడుగుతుంది. ఇంకా మిత్ర ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పి ఇంకా తల ఊపుతాడు. ఇంకా మనీషా అది చూసి షాక్ అవుతుంది. ఇంకా జున్ను లక్కీ ఫ్యామిలీ ట్రీలో తన తల్లి ఫోటో ఉందని చెప్పి షాక్ అవుతాడు. మా అమ్మ ఫోటో ఎందుకు పెట్టావని అంటే ఇక లక్కీ సంయుక్త ఆంటీ అని చెప్తుంది. ఇక జున్ను ఫ్యామిలీ ట్రీ గురించి అడిగితే జున్ను ఫ్యామిలీ ట్రీలో ఎవ్వరూ లేరని అందుకే ప్రజెంటేషన్ చేయనని అంటాడు. ఇంకా జయదేవ్ జున్నుకి త్వరలో నీకు అందరూ దగ్గరికి వస్తారని చెప్పి అంటాడు. ఇంకా ఫ్యామిలీ ట్రీలో నాన్న ఫోటో లేదని జున్ను బాధపడితే ఇంకా జయదేవ్ నీకు నాన్న ఫోటో కావాలి అంతే కదా ఇంకా అని చెప్పి మిత్ర ఫోటో కట్ చేసి అక్కడ అతికిస్తాడు. ఇంకా జున్ను ఫ్యామిలీలో మా నాన్న ఫోటో పెట్టావేంటి అని చెప్పి అడుగుతుంది. ఇంకా జయదేవ్ జున్ను నన్ను తాతయ్య అంటే నా కొడుకు నీకు తండ్రితో సమానమని చెప్తాడు. మీ నాన్న నాకు ఇష్టం లేదని ఇంకా జున్ను అంటాడు. ఇంకా కొడుకు చాలా మంచోడు, నువ్వు ప్రేమగా చూస్తే తను కూడా నిన్ను ప్రేమగా చూస్తాడని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. Thank you for watching. Please subscribe my channel.